లలో మనము సంకలన వ్యవకలన భావనలు, అడిషన్ సబ్స్ట్రాక్షన్ ఏ విధంగా తెలియజేయాలి చిత్ర రూపంలో అనేటటువంటిది ఈరోజు క్లాస్లో విన్నాం. నెక్స్ట్ క్లాస్లో నేను మళ్ళీ మల్టిప్లికేషన్ గురించి, డివిజన్ గురించి ఇదే భిన్నాలతో ఏ విధంగా చేస్తామనేటటువంటిది కానీ నేను నెక్స్ట్ క్లాస్లో తెలియజేస్తాను. Two plus one by two అనేటటువంటిది దీన్ని చిత్రరూపంలో ప్రతిదీ పిల్లలకు ప్రాథమిక తరగతుల్లో ఈ పిక్టోరియల్గా ఈ చిత్రరూపంలో కనుక తెలియజేస్తే పిల్లలకు చాలా రోజుల పాటు ఆ భిన్నాల గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన వస్తుందనే ఉద్దేశంతో నేను ఈ క్లాస్ చెప్పదలుచుకున్నాను అనమాట. Two plus one by two, ఇక్కడ ప్రతి వస్తువును ఇది గత క్లాసులో చెప్పినాను అనమాట. ఇక్కడ హారం ఏదైతే ఉంటుందో దాన్ని అది ఏ దేన్ని ఇండికేట్ చేస్తుందంటే వస్తువును ఎన్ని సమాన భాగాలు చేసినామనేటటువంటిది ఇండికేట్ చేస్తుంది అనమాట, సూచిస్తుంది. సో ఇక్కడ టూ, ఇవి కేకులు అనుకోండి, పిల్లల భాషలో రొట్టెలు అనుకోండి, లేదా పిల్లల భాషలో పండ్లు కాయలు ఏది తీసుకున్నా కూడా ఆ పిల్లల భాషకు తగ్గట్టే చెప్తా పోదాం. ఇక్కడ రెండు అతని దగ్గర కేకులు ఉన్నాయి, ఇంకొక హాఫ్ కేకు తన మిత్రుడు ఇచ్చినాడు అనమాట. లేదా అతని దగ్గర టూ రూపీస్ ఉన్నాయి, హాఫ్ రూపీ ఇచ్చినాడు, టూ అండ్ హాఫ్ రూపీస్. లేదా అదే చిత్ర రూపంలో కనుక చూస్తే ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఇది ఒక వన్ పార్ట్ అంటే ఫైవ్ బై టూ అవుతుంది. Next five plus one by three అంటే ఇతని దగ్గర ఐదు కేకులు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకొక వన్ థర్డ్ కేకు ఇంకొక పిల్లవాడు అడిషన్గా ఇచ్చినాడు అనమాట. లేదా ఇతని దగ్గర ఐదు కాయలు ఉన్నాయి, ఇంకొక పిల్లవాడు వన్ థర్డ్ పండు ఇచ్చినాడు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే five plus one by three అంటే ఫైవ్ వన్ బై త్రీ అవుతుంది. ఫైవ్ వన్ బై త్రీ అంటే కనుక సిక్స్టీన్ బై త్రీ. ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇంప్రాపర్ ఫ్రాక్షన్ మార్చేటప్పుడు అది వేరే మళ్ళీ చేస్తాం, కానీ ఇక్కడ భాగాలుగానే చెప్పవచ్చు అనమాట. ఇక్కడ మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదహైదు, పదహైదు ఇదొకటి పదహారు బై మూడు లేదా ఐదు ప్లస్ ఒకటి బై మూడు. ఇక్కడే పూర్తిగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా ఏ విధంగా మార్చొచ్చు అనేటటువంటిది కూడా విద్యార్థిలో సంపూర్ణమైనటువంటి అవగాహన వస్తుందన్నమాట. నెక్స్ట్ సబ్ట్రాక్షన్, తీసివేతను కనుక తీసుకుంటే మూడు వస్తువులు ఉన్నాయి లేదా మూడు రొట్టెలు ఉన్నాయి, మూడు కేకులు ఉన్నాయి. సగం కేక్ తన ఫ్రెండ్కి ఇచ్చినాడు, సగం కేక్ తన ఫ్రెండ్కి ఇచ్చినాడంటే ఇంకెంత మిగులుతుందిరా నీ దగ్గర అంటే టూ అండ్ హాఫ్ కేక్ మిగులుతుంది అనేటటువంటి చెప్తాడనమాట. ఇక్కడ గతంలో ముందుగా చెప్పినట్లు హారం దేన్ని సూచిస్తుందంటే ప్రతి వస్తువును ఎన్ని సమాన భాగాలు చేసినామనేటటువంటి సూచిస్తుంది అనమాట. సో దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి వస్తువులను పూర్తి వస్తువులను కానీ నేను సగభాగాలుగా వేసుకున్నాను అనమాట. అప్పుడు ఇక్కడ మొత్తము ఆరు సగభాగాలు ఉన్నాయి. ఆరు సగభాగాల నుండి ఒక సగభాగం పోతే కనుక ఐదు సగభాగాలు అంటే ఫైవ్ బై టూ అనేటటువంటి మిగులుతుంది. లేదా three minus one by two two and half అవుతుంది. Next four minus one by three, సేమ్ ఈ విధంగానే చేయాలన్నమాట. నాలుగు వస్తువులు ఉన్నాయి, అందులో నుండి వన్ థర్డ్ వస్తువును నేను తీసేసిన అనమాట. ఈ మూడు వస్తువులు అట్లే ఉంటున్నాయి, దీంట్లో నుండి ఈ వన్ థర్డ్ వస్తువు కనుక పోతే టూ థర్డ్ మిగులుతుంది అనమాట. Four minus one by three equal to three two by three, three two by three లేదా లెవెన్ బై త్రీ. ఎందుకంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మూడు ట్వెల్వ్ బై త్రీ ఉన్నాయి. ట్వెల్వ్ బై త్రీలో వన్ బై త్రీ ఒక పార్ట్ ఇచ్చేస్తాను అనమాట. అప్పుడు లెవెన్ బై త్రీ అంటే మిక్స్డ్ ఫ్రాక్షన్ నుండి ఈ విధంగా ప్రాపర్ ఫ్రాక్షన్ చేయడం కూడా విద్యార్థి చాలా చక్కగా చిత్ర రూపంలో నేర్చుకుంటాడు. నెక్స్ట్ క్లాస్లో నేను గుణకార భాగాహారాలు అంటే మల్టిప్లికేషను డివిజన్ ఏ విధంగా చేయొచ్చు ఇదే చిత్ర రూపంలో అనేటటువంటిది తెలియజేస్తాను. Thank you.